హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరూ కూడా నమస్కారం. మీరు చూసినటువంటి ఈ ఆవు దూడ మేము ఖచ్చితంగా అమ్ముతాం ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు కావాలి అని కామెంట్ చేయండి. మీకు ఫోన్ నెంబర్ కూడా నేను అక్కడే రిప్లై ఇస్తాను. మీరు మరి చూడొచ్చు, ఆవు దూడ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వెనుక భాగం నుంచి అదేవిధంగా ముందర భాగం నుంచి చూడొచ్చు. ఇది ఆవు అన్నమాట. మన ఇంటి ఆవుకే పుట్టినటువంటి ఆవు దూడ. అయితే దీన్ని మేము అమ్మాలనుకుంటున్నాము. ఒకవేళ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి మేము కొనుక్కోవాలి కావాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ చేయొచ్చు. మీకు ఖచ్చితంగా నేను రిప్లై కూడా ఇస్తాను. మీరు అక్కడ చూడొచ్చు, దీని యొక్క తల్లి కూడా అక్కడ కూర్చొని ఉంది. అయితే దీని యొక్క తల్లిని అయితే మేము అమ్మము, అది ఇంటికే ఇంటి ఆవుగా ఉంచుకుంటాము. ఈ ఆవు దూడ అయితే మేము ఖచ్చితంగా అమ్మేస్తాం ఫ్రెండ్స్. మరి కావాలనుకుంటే ఒకసారి కామెంట్ అయితే చేయండి. నేను మీకు దీని యొక్క తల్లి కూడా చూపించడానికి ప్రయత్నిస్తాను. అక్కడ కూర్చొని ఉంది. ముందు మీరు ఈ ఆవు దూడనైతే చూడొచ్చు, ఇలా ఈ విధంగా అయితే కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఆసక్తి ఉంటేనే మీరు కామెంట్ చేయండి, మాకు కావాలి అంటే మీకు పూర్తిగా అడ్రస్ మొత్తం కూడా చెప్పేస్తాను. మరి దీని యొక్క తల్లి ఇక్కడ కూర్చుంది, ఇదే దీని యొక్క తల్లి అన్నమాట. ఈ ఆవునైతే మేము అమ్మము, కేవలం ఆవు దూడని మాత్రమే అమ్ముదామని అనుకుంటున్నాము. ఈ ఆవునైతే మేము ఇంటికి అలాగే ఇంటి ఆవుగా ఉంచుకోవాలని అనుకుంటున్నాము. ఆవు దూడ అయితే అమ్మేస్తాం చూడండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. మరి ఇది ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఇది మరి ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you so much. ఎవరైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి మరి.